నేను చేసే పని నేను వేసే అడుగు నా దేవునికి మహిమత ఇవ్వాలి అది ఎవరు పట్టించుకుంటారో ఎవరేం మాట్లాడతారో నాకు అనవసరం అని ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే ముందుకు సాగిపోగలుగుతాం అప్పుడే దీవించబడతాం దీవించబడితేనే కదండి మనుషులు అంటారు లేకపోతే అంటారా అండి అన్నారు వాళ్ళు కూడా హ్యాపీయే కదా వీళ్ళు కూడా ఆగిపోరు లైఫ్లో ఇంకేమీ ముందుకు వెళ్ళట్లేదు అంటే వాళ్ళు కూడా హ్యాపీగా మౌనంగా ఉంటారు మనం ఎప్పుడైతే దీవించబడుతున్నామో ఎప్పుడైతే దేవుని కొరకు పనికొస్తున్నామో ఎప్పుడైతే ఎక్కువగా దేవుని సంఘములో కనిపించి ఎక్కువగా దేవుడు దీవిస్తూ ఉన్నాడో వెంటనే జెలసితో అనేకమైన మాటలు అంటూ ఉంటారు జెలసీ వాళ్ళు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు ఈ క్రిటిసిజం షుడ్ బీ ఎక్స్పెక్టెడ్ ఆ క్రిటిసిజం లేదనుకోండి ఒకటే అండి ఒకటే నేనేం చేయట్లేదనమాట నేను సరిగ్గా చేయట్లేదు చేయట్లేదనమాట నేను అనమాట అని మనం అర్థం చేసుకోవాలి ఒకవేళ మీకు క్రిటిసిజం వద్దు నా క్రిటిసిజం వద్దండి అంటే కనుక డూ నథింగ్ ఏమీ చేయొద్దు అప్పుడు అప్పుడు క్రిటిసిజం ఉంటుందా అండి ఉండదు కదండి ఎవరేమన్నారు నా ఇంట్లో నేను కూర్చొని ఎవరికి కనపడకుండా నేను ఉంటే ఎవరైనా క్రిటిసైజ్ చేస్తారా ఎవరు చేయరు ఇలా సేవ చేస్తే దేవుని మాటలు చెప్తే దేవుని కొరకు పనికొస్తున్నామంటే ప్రతి ఒక్కరు వేలెత్తి చూపించేవాళ్ళే అందులో సేవలు ఆడపిల్లల్ని అసలు బ్రతకనివ్వట్లే ఒకప్పుడు ఎలా ఉండేవారో అంటే ఏమైనా డెవలప్ అయ్యామా అంటే సేవలు ఆడపిల్లలు చేయకూడదు స్త్రీలు సేవ చేయకూడదు లేకపోతే స్త్రీలు ముసుగు వేసుకుంటే ఇప్పుడు వాక్యం చెప్తా ఉన్నానండి పొద్దున్నుంచి ముసుగు వేసుకునే ఉన్నాను నేను వేసుకునే వచ్చాను కదా దీని గురించి ఎంతమందికి యాతను ఉంటుంది ఎంతమంది యాతన పడిపోతూ ఉంటారంటే ఎప్పుడన్నా వాక్యం చెప్తున్నప్పుడు ముసుగు జారితే పాట పాడినప్పుడు ముసుగు జారితే చాలు రెడీగా ఉంటారు ముసుగు జారిపోయింది ముసుగు వేసుకోలేదు ఎంత క్విక్గా ఉంటారంటే వారికి పాట మీద దృష్టి ఉందా వాక్యం మీద దృష్టి ఉందా ముసుగు మీద దృష్టి ఉందా అనేది అర్థం కాదు కదండి ఎప్పుడన్నా వాక్యం చెప్తున్నప్పుడు ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నేను దేవుని వాక్యం పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా నా ముసుగు పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా దేవుడు ఏది కోరుకుంటాడు అనిపిస్తుంది వాక్యం మీదే కదండి నేను ఆరాధన చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని చేతులు ఎత్తి నా దేవుని స్థుతిస్తున్నాను అప్పుడు నేను ముసుగు మీద నా మూసుకున్నా ముసుగు అని తలుచుకోవాలా లేకపోతే నా ఏ అని నేను తలుచుకోవాలా అండి నా ఏ శయాన్ని నేను తలుచుకొని నేను ఆరాధన చేయాలి వీలైనంత వరకు మనం ముసుగు వేసుకొని ప్రార్థిస్తాం ముసుగు వేసుకొని పాటలు పాడతాం ముసుగు వేసుకొని ప్రవచిస్తాము అదే జారిపోతే గనక లేకపోతే చెప్తూ ఉన్నప్పుడు దృష్టి దేవుని వాక్యంపై నుండి ఏదో కొంచెం జారిపోతే లేకపోతే వేసుకోవడం మర్చిపోయి వచ్చారేమో ఏ పరిస్థితి అర్థం చేసుకోకుండా ఎంత అసహ్యముగా స్త్రీలను దైవజన్లరాలైన అభిషెక్తురాలైన స్త్రీలను ఎంత అసహ్యంగా మాట్లాడేవారు ఉన్నారండి ఈరోజు నేను బలపడి ఇలా నిలబడ్డాను కానీ స్టార్టింగ్లో ఐ వాజ్ నేను మాటల్లో చెప్పలేని నా పరిస్థితి నేను చచ్చిపోయినా బాగుండు అని చెప్పి ప్రభా నన్ను తీసుకెళ్ళిపో నేను చచ్చిపోతాను ప్రభా నీ సేవ నేను చేయలేనయ్యా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఎందుకంటే చిన్న చిన్న మాటలు కాదండి కొంతమంది ఇచ్చి మరి నాపైన వీడియోస్ చేపిస్తూ భయంకరంగా చాలా అసహ్యంగా చాలా నీచంగా దిగజార్చి మాట్లాడుతూ కొంతమంది అసహ్యంగా తయారైన అసభ్యంగా తయారైన అమ్మాయిలు ఫోటోలు పెట్టి ఇటు ఇటువంటి విధంగా తయారవుతున్నారని చెప్పి సేవ చేస్తున్న నాపై వీడియోస్ చేయించినప్పుడు నేను ఎంత కృంగిపోయానో నేను మాటల్లో చెప్పలేనండి నేను మమ్మీ డాడీకి కూడా చెప్పలేక వాళ్ళు కూడా బాధపడుతున్నారు అప్పటికే వారు బాధలో ఉన్నారు నేను నా పరిస్థితి ఏంటి ఎందుకు బ్రతికుండడం ప్రవ్వ చక్కగా నేను చదువుకుంటే చక్కగా మంచి జాబ్ చేసుకొని నేను కూడా అందరిలాగా పేరు పెట్టుకునే ఇది రాదు కదా ప్రవ్వ ఐ సాక్రిఫైస్ సో మచ్ నేను చాలా అర్పించుకున్నాను నా ఎంజాయ్మెంట్ అంతా విడిచిపెట్టేశాను ఈ లోకంలో నేను నా ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేయలేను వాళ్ళలాగా ఎంజాయ్ చేయలేను నా సమయం అంతా దేవా నీ కోసమే ఇచ్చేశాను ఉదయం ఆరు గంటలకు పడుకొని నైన్కి లేచి మళ్ళీ కాలేజ్కి వెళ్ళొచ్చి నైట్ అంతా ప్రేయర్ చేసుకొని మరల మార్నింగ్ మధ్యలో వాక్యము చెప్పడానికి బయటకు వెళ్ళడం సేవ్ చేయడానికి వెళ్ళడం అన్నీ చేస్తూ ఉండేదాన్ని ప్రవ్వా ఇంత అర్పించుకున్నా నువ్వు కూడా పట్టించుకోవట్లేదా మనుషులు ఇంత అసభ్యకరంగా నా గురించి కొంతమంది సేవకులు అనబడినవారు సేవకులని పేరు పెట్టుకొని అసభ్యకరంగా నాతో మాట్లాడు నా గురించి మాట్లాడుతూ ఉన్నారు నా తల్లిదండ్రుల హృదయం పగిలిపోతూ ఉంది ప్రవ్వా నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అని చెప్పి కన్నీటితో నేను సేవ మానేద్దామనుకునే పరిస్థితికి తీసుకొని వచ్చేసారండి ఆ సమయంలో పరిశుధాత్మ దేవుడు బలపరచి నా తల్లిదండ్రులను నన్ను బలపరచి మరి తగిన వారికి తగిన శిక్ష మరి మనం కూడా పెద్ద ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండానే బయట వారే వారిని శిక్షించే విధంగా దేవుడు ఇది చేసాడు అనమాట ముందడుగు వేయించాడు నేను అనుకున్నాను అట్ వన్ పాయింట్ ప్రభా ఇంక నేను చదువుకుంటాను ఇంక నేను సేవ ఆపేస్తాను ఏ పిల్ల అయిపోయికైతే ఎవరు అనరు అప్పుడు వరకు నేను ఇంకా సేవ చేయలేను నేను ఆగిపోతాను అని చెప్పి ఒకరోజు ఇలానే అండి భయంకరంగా నా పిక్చర్స్ని ఎడిట్ చేసి నాకు పంపించి నన్ను థ్రిటన్ చేస్తూ ఉన్నారనమాట థ్రెటిన్ చేస్తూ ఉన్నప్పుడు ఆ నైట్ అరౌండ్ టూ ఓ క్లాక్ అయినట్టుంది నేను కొరు వీళ్ళందరూ కూడా అప్పటి వరకు ప్రాక్టీస్ చేసి పాడుకొని ఇంకా పడుకుంటున్నాము పడుకున్న టైంలో నాకు ఒక మెసేజ్ వచ్చింది ఆ మెసేజ్ చూసి నేను బోర్మని ఏడుస్తూ ఉన్నాను అనమాట ఎవరైనా అలా చూసుకుంటే ఎలా ఉంటుందండి వారి పరిస్థితి కదా ఏం తప్పు చేశాను నేను నేను ఏ తప్పు చేశానని ఇంత అసహ్యంగా చేయాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే వీళ్ళు అడుగుతున్నారు అక్క ఏమైంది అక్క ఏం చెప్పలేకపోతున్నాను నేను ఇంకా బ్రతకడం వేస్ట్ అనే వేస్ట్ అనే యొక్క భావన హండ్రెడ్ పర్సెంట్ నాలో కలిగి ప్రవ్వా ఇప్పుడే నన్ను నువ్వు చంపేస్తావా నేనే చచ్చిపోనా అని చెప్పి దేవునిపైనే ఇదైపోయే పరిస్థితికి నేను వచ్చేసానండి ఆ రోజు రోజుదే ఐదు గంటలకి ఒక డెసిషన్ తీసుకున్నాం అదేంటంటే నేను అనుకున్నాను నేను ఒక టూ త్రీ ఇయర్స్ యూఎస్ వెళ్ళిపోతాను వెళ్ళిపోయి చదువుకుంటాను చదువుకొని దేవుని సేవ అక్కడి నుంచి చేస్తాను అంటే వీడియోస్ ఏవో పెట్టడమో లేకపోతే ఏదో చేస్తాను ఇక్కడ నన్ను ఇంత భయంకరంగా వేధిస్తూ ఉన్నారు కదా అక్కడికి వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా సేవ చేసుకొని లేకపోతే చదువుకొని కొన్నేళ్ళకి మళ్ళీ వచ్చి కనిపిస్తాను నా దేవుని సేవ చేస్తాను అని చెప్పి నేను అనుకున్నానండి ఉదయం ఐదు గంటలకి అయితే అనుకున్నాను కానీ అంటే నెక్స్ట్ నెక్స్ట్ టూ డేస్లో ఫ్లైట్ చేసుకుందాము వెళ్ళిపోదాం అనుకున్నా ఆ తలంపే నన్ను కలిచి వేసేస్తుంది అనమాట ఏంటి సేవ్ వదిలేసి నేను వెళ్ళిపోతానా ఏంటి నన్ను అవమానపరుస్తున్నారని నేను పారిపోతానా అని చెప్పి ఒక పక్కన ఆ ఆలోచన ఇంకో పక్కనేమో నేను చచ్చిపోయినా బెటర్ ఇటువంటి ఫొటోస్ ఇటువంటి ఎడిటింగ్స్ నా గురించి చేసేసి నేను చేయని తప్పులు నా పైన మోపి ప్రతి చిన్నదానికి పేరు పెట్టి అసహ్యంగా మాట్లాడుతున్నారు అదొక పక్కన ఇంకో పక్కన సేవ ఇదే నా ఊపిరి కదండి ఎప్పుడైనా బాగోక ఒక సర్వీస్ మిస్ అయిపోతేనే ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది అలాంటిది ఎలా నేను వదిలేసి వెళ్ళిపోతానని చెప్పి కూర్చొని ఏడుస్తూ ఉన్నాను ప్రభా నేను సేవ చేయాలా ఇక్కడ ఉండాలా నెక్స్ట్ వీక్ నుంచి నేను మిరకల్ ఫ్యామిలీని చూడనా నెక్స్ట్ వీక్ నుంచి నేను మిరకల్ సెంటర్కి రానా ఇంతేనా ఇక్కడితో ఆగిపోయినట్టేనా సేవ నాది అని చెప్పి ఏడుస్తూ ఉన్నాను ఉదయం అయినా సరే డిసైడ్ అయిపోయాను వెళ్ళిపోదాం ఇంకా అక్కడే ప్రశాంతంగా ఉండొచ్చు ఈ టార్చర్ నేను పడలేకపోతున్నాను నేను మౌనంగా ఉంటే ఎవరు ఏమన్నారు కదా ఒక ఆడపిల్లను బయట పెట్టారు ఒక ఆడపిల్లని ఇలా పెట్టి మీరు ఇచ్చేస్తున్నారని చెప్పే మాటలు నా తల్లిదండ్రుల గురించి ఎవరు మాట్లాడుకున్నా ఉంటారు కదా అని చెప్పి నేను ఆ ఉదయం ఐదు గంటలకండి సండే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఏడుస్తూనే చర్చ్కి వచ్చానండి ఏడుస్తూనే వచ్చి వీళ్ళందరికీ చెప్పానమాట ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి నేను రావట్లేదు నేను ఇక్కడితో ఆపేస్తున్నాను నేను నా వల్ల కాదు ఈ విధంగా చేస్తూ ఉన్నారు నేను ఐ కెనాట్ టేక్ ఇట్ ఎనీ మోర్ నా తల్లిదండ్రులను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళు కూడా బాధపరిచే పరిస్థితి ఎందుకు వచ్చింది నేను చేయని తప్పుకు వారిని అంటున్నారు అని చెప్పి వీళ్ళందరికీ చెప్తే అందరూ ఏడుపు ఆ రోజంతా ఏదో అయిపోయిందండి ఆ సండే అంతా అయితే ఏడుస్తూ ఉన్నాం ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా సరే అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటా ఉన్నాను అని చెప్పి మీకు ఎవరికి కూడా తెలియదు కదండి అయితే సైలెంట్గా వెళ్ళిపోతేనే సేఫ్ అంటే కొన్ని థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట అయితే ఈ యొక్క థ్రెడ్స్ అన్నిటి మధ్యలో నన్ను చంపేయాలని కూడా ట్రై చేశారని తెలియగానే ఇంక ఉండి అసలు ప్రాబ్లం కదా అందుకనే ఇంకా ఈ థ్రెడ్స్ అన్నిటి మధ్యలో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటా ఉన్నాం చేసుకుంటూ ఉంటే ఆ రోజు నైట్ అండి ఒక మమ్మీ వచ్చి నా డోర్ కొట్టారనమాట డోర్ నాక్ చేసి షైన్ ఇది ఒకసారి చదువు అని చెప్పిచ్చారు ఒక పేపర్ ఇచ్చారు ఏంటి అని ఏంటి అసలు ఇది అంటే లైన్లో అందరూ ప్రేయర్ చేయించుకుంటూ వస్తారు కదండి లైన్లో అందరూ ప్రేయర్ చేసుకు చేయించుకోవడానికి డాడీ దగ్గరికి వస్తూ ఎప్పుడు తెలియని ఒక అంకుల్ ఒక అంకుల్ పెద్ద ఆయన ఎవరో డాడీ చేతిలో ఏ పేపర్ పెట్టేసి వెళ్ళిపోయారు ఇదేంటో ఒకసారి చూడు అని చెప్పారు నేను ఆ రూమ్లో ఇప్పటికీ నా దగ్గర పిక్చర్ ఉందండి ఆ రూమ్లో ఆ పేపర్ని నేను ఓపెన్ చేసి చదువుతున్నాను చదువుతుంటే శ్రేష్ట తల్లిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఈరోజు ఉదయం ఐదు గంటలకు మాట్లాడిన మాట అని చెప్పి ఆయన ఎవరు అండి నేను ఐదు గంటలకి డిసైడ్ అయ్యాను ఆయన ఐదు గంటలకి మాట విన్నారంట అయితే రాసిన మాట ఏంటి అంటే నువ్వు సేవ చేయడము మానివేయకూడదు దేవుడు నిన్ను బలముగా అనేక కోట్ల మందికి దీవెనగా దేవుడిని నిన్ను వాడుకోబోతున్నాడు అని చెప్పి హాలె దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పి ఆయన రాశారండి నువ్వు పాటలు పాడడం మానకూడదు నువ్వు వాక్యం చెప్పడం మానకూడదని మరలా దేవుడు నాకు ఏ వాగ్దానం ఫస్ట్లో ఇచ్చాడో గర్భంలో రూపింపబడక ముందే నేను నిన్ను నియమించాను నేను చెప్పిన ప్రతి మాటను వెళ్ళి చెప్పాలి అని ఆ మాట ఆయన రాసి ఆ పేపర్ని డాడీ చేతిలో ఎవరో అండి నేను అనుకుంటున్నాను ఈరోజు కూడా నా దేవుడే అతన్ని పంపించి తన సేవనను చేయాలనే ప్రణాళిక మరలా నెరవేర్చుకుంటున్నాడు హాల లూయా ఆ రోజు ఆ లెటర్ చూసి అంతే తీసిన బ్యాగ్స్ అన్నీ లోపల పెట్టేశా చెప్పలేనంత సంతోషం కష్టాలన్నీ మర్చిపోయానండి నా దేవుడు తన సేవలను నన్ను నిలబెట్టుకుంటాడు ఎవరేమనుకుంటే ఈ రోజు నుంచి నేను పట్టించుకోను అని చెప్పి ఆ రోజు నుంచి ఎంతమంది ఎన్నన్నా సరే ఒకటే ఏంటండి దులిపేసుకోవడం అంతే